సార్ నమస్తే.
నమస్తే
సార్, రీసెంట్గా మీ మీద అవినీతి ఆరోపణలు అనేవి కొన్ని ఛానల్స్ అదే పనిగా పనిగట్టుకుని చేస్తాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? అసలు నిజంగానే ఎందుకని మీ మీద ఇంత కక్షపూరితంగా అధికారంలో ఉండి కూడా మీరు ఇలా అవినీతి ఆరోపణలు రావటం
అంటే Kilari Rosaiah అంటే ఒక భయం వాళ్ళకి, ఎక్కడ ఆయన మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాడేమో, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గం అందరు కూడా బాగా గుర్తుండిపోయినాయి, ఏదో విధంగా ఆయన మీద బురదేద్దాం, బురదేస్తే ఆయన భయపడిపోయి ఇక్కడ రాకుండా ఉంటాడనే తాపత్రయం వాళ్ళలో నేను చూస్తా ఉన్నా. నేను ఒకటే కోరుతా ఉన్నా వాళ్ళని, మీరు ఏదైతే నేను 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నాకన్నా మీరు బాగా చేయిస్తే నన్ను మర్చిపోతారు నియోజకవర్గ ప్రజలు. మీరు ఆ పనులు చేయకుండా ఏదో విధంగా Kilari Rosaiah మీద కేసులు పెట్టాలి, ఏదో విధంగా తప్పుడు ఇది చేయాలి, ప్రజలు ఏదో మనం వేసే బురదని నమ్ముతారు, మనం 10 ఛానళ్ళ మీద ఒక అబద్ధాన్ని పదే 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 మాట్లాడి నిజం అనిపించాలి అనే తాపత్రయం ఆకాశం మీద ఉమ్మేస్తే ఆ ఉమ్ము వాళ్ళ మొహం మీద పడుతుంది అనేది వాళ్ళు గ్రహించట్ల. ఇవాళ నియోజకవర్గంలో ఎవరినైనా కదిలించమనండి, ఏ విధంగా మనం పనిచేసాం, Kilari Rosaiah ఏ విధంగా పనిచేసాడో అందరికీ తెలుసు. నన్ను మోసం చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారే తప్ప నేను ఎవరిని మోసం చేయలే. సో అక్కడ నియోజకవర్గ అభివృద్ధి చేసాం, ఎన్నో ఏళ్లగా మూలబడిపోయిన చాలా పనులు మనం పనిచేయటం జరిగింది. కానీ ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళు పాపం వాళ్ళ బాధ చూస్తే వాళ్ళు పోటీ, ఎస్ నాకన్నా మీరు బాగా పనిచేసి పేరు తెచ్చుకొని నన్ను మర్చిపోతారు, కానీ ఆ పని చేయట్లా. ఎంతసేపటికి బురదయ్యాలి, ఎంతసేపు మీద తప్పుడు కేసులు పెట్టాలి, పక్కన ఎవరుంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వీటి మీద వాళ్ళకున్న శ్రద్ధ నియోజకవర్గ అభివృద్ధి మీద పెట్టమని నేను కోరుతా ఉన్నా. ఇది ప్రెస్ ముఖంగా కోరుతా ఉన్నా. కానీ ఒకటి మట్టి గుర్తుపెట్టుకోవాలి, పదే పదే అబద్ధాలు మాట్లాడి పదే పదే ఊరిని బురదేసే కార్యక్రమాలు అంతా చూస్తా ఎవరు ఊరుకోరు, ఎవరు ఇక్కడ ఎవరు నిశానీలు ఎవరు లేరు. దేనికైతే దానికి నేను పూర్తిగా రెడీగా ఉంటాను. జన సైనికులందరూ కూడా ఇవాళ నేను వాళ్ళ నా పరిస్థితి ఏంటి, నేను ఎలాంటి వాడు, ఏ విధంగా పనిచేశానో గుంటూరు జిల్లా అందరికి కూడా తెలుసు. నేను వ్యాపారంలో ఏ విధంగా ఎట్లా పనిచేసానో తెలుసు, ఇటు రాజకీయంగా ఏ విధంగా పనిచేశానో తెలుసు. అందరికి కూడా అందరు వాళ్ళలాగానే పనిచేశాను తప్ప ఏదో ఒకరికి పనిచేయటమో లేకపోతే నేనే మోనార్క్ని, నేను ఎవరు నేను చెప్పిన వినకపోతే వాళ్ళ మీద కేసులు పెడతాం, ఇలాంటి మనస్తత్వం నాది కాదు. అందుకనే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏదైతే ఒక సంవత్సరం నుంచి ఛానల్స్ ద్వారా అప్పుడు 15 రోజులకోసారి, నెల రోజులకోసారి కావాలని వేస్తా ఉన్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా పూర్తిగా అర్థమైంది. అందుకనే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్నైతే అక్రమాలు ఎన్ని చెప్తా ఉన్నారో ఎస్ మీరు నిరూపణ చేయండి, నేను సిద్ధంగా ఉన్నా, నేను కూడా మీ మీద సిద్ధంగా ఉన్నాను అనేది గుర్తుపెట్టుకోవాలి.
అంటే Janasena కై దూరంగా ఉన్నారు, Janasena పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొనట్లేదు అనేది చాలా మంది ఆ ఛానల్స్ వాదన.
<laughs> అదే ఛానల్స్ ఏంటంటే వాళ్ళు అవతల వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి, వాళ్ళు రాసి ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే,
నేను గుంటూరు జిల్లా పల్నాడు జిల్లాకి పూర్తిగా ఇన్ఛార్జిని.
7 నియోజకవర్గాల ఇన్ఛార్జిని, 7 నియోజకవర్గాల ఇన్ఛార్జి ఏ కార్యక్రమాలు అటెండ్ అవ్వలేదా? కళ్ళు మూసుకొని ఉన్నారా? గుడ్డి వాళ్ళ? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, వాళ్ళేమైనా గుడ్డి వాళ్ళ? 7 నియోజకవర్గాలు తిరిగి 7 నియోజకవర్గాల్లో జన సైనికులందరినీ సమాయత్తం చేసి పిఠాపురం మహాసభకు పంపించడం జరిగింది. కార్యక్రమాలు, ఇంపార్టెంట్ కార్యక్రమాలు అన్నీ కూడా అటెండ్ అవుతాం జరుగుతుంది. జిల్లాలో జిల్లా అధ్యక్షులు, మిగతా అధికార ప్రతినిధులు వీళ్ళందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. దీనిలో వీళ్ళకి ఏం కనబడుతుంది? ఎందుకంటే పాపం వాళ్ళు నేనంటేనే ఒక ప్రత్యేక అభిమానం, ఎక్కడ ఈయన బలపడిపోతాడో, ఎక్కడ Janasena బలపడిపోద్దో అని ఒక భయం వాళ్ళు స్పష్టంగా అర్థమవుతుంది అనేది అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు.
ఓకే. Pawan kalyan గారు రేపు పొద్దున 30వ తారీఖు మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి విషయాల మీద చర్చించే అవకాశం ఉంది. ఇంతకు ముందే ఏమన్నా తెలియజేశారా?
ఎస్, ఇది ఆల్రెడీ ఈ విషయాలు తెలియజేశాం, Pawan kalyan గారి దృష్టిలో ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ కూడా వీళ్ళు చాలామంది సునకానందం పొందుతూ ఉన్నారు, వాళ్ళకి సరిగ్గా త్వరలో తెలియబోతా ఉంది. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, ఎస్, అభివృద్ధి మీద పోటీ పడండి. అభివృద్ధి మీద పోటీ పడితే అప్పుడు ఆ కష్టం ఏంటో తెలిసింది. ఎప్పుడు కూడా అభివృద్ధి చేయలేని వాళ్ళు ఈ రోజు ఊరినే దొంగ కేసులు పెట్టి అభివృద్ధి చేసిన వాళ్ళ మీద బురదేసి వాళ్ళని రాకుండా చేయాలి, వాళ్ళు ఇక్కడ తిరగకూడదు, వాళ్ళు అసలు వాళ్ళని అసలు ఒక పెద్ద భూతద్దంగా చూపించాలని తాపత్రయపడతా ఉన్నారు. అది మీ వల్ల కాదనేది నేను చెప్తా ఉన్నా.
అంటే ఈసారి Pawan kalyan గారికి సంబంధించి అంటే మీరు పార్టీ అధిష్టానానికి తీసుకెళ్ళినప్పుడు ఏమన్నా చెప్పారా ఈ ఇష్యూ అందు గురించి?
ఇది అంటే 10 మందిలో చెప్పారా ఇది కాదు, వాళ్ళు దృష్టిలో తీసుకెళ్ళి అన్ని వాళ్ళు వాచ్ చేస్తా ఉన్నారు, what is what అనేది తెలుసుకుంటా ఉన్నారు అన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇదేదో దాచిపెట్టే దాగేది కాదు.
అవును.
సో ప్రతి విషయం కూలంకషంగా చెప్పడం జరిగింది.
ఓకే.
సో దీంట్లో what is what అనేది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి తెలుసుకోవడం చాలా పెద్ద కష్టమేం కాదు.
అంటే ఇది మీ మీద ఏమన్నా కుట్ర అనుకుంటున్నారు? ఎందుకంటే మిగతా కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ కోఆర్డినేషన్ అనేది కొంత తగ్గింది. ముఖ్యంగా Janasena గెలిచినటువంటి నియోజకవర్గాల్లో కూడా కొంత ఈ పరిస్థితి అయితే ఉంది. అంటే మీరు ఇప్పుడు అక్కడ టీడీపీ ఉన్నా ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నారు, కొన్ని Janasena నియోజకవర్గాలు గెలిచిన వాటిలో కూడా ఇది ఫేస్ చేస్తున్నారు.
అంటే Janasena మిగతా Janasena నియోజకవర్గంలో నేను చెప్పడానికి లేదు, ఎందుకంటే నేను అది పెద్దగా వాచ్ చేయలేదు కాబట్టి.
ఇవన్నీ ఏమన్నా? అవును.
ఇక్కడ ఈ నియోజకవర్గం ఏదైతే నా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారో వివిధ ఛానల్స్ ద్వారా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇవన్నీ కావాలని ఎక్కడ ప్రజలు మర్చిపోకుండా నన్ను వాళ్ళు ప్రజల్లో నన్ను మళ్ళీ వాళ్ళు తీసుకొస్తున్నందుకు ముందుగా పత్రికాముఖంగా ఈ ప్రెస్ మీటింగ్ వాళ్ళకి నేనైతే thanks చెప్తున్నాను. ఎందుకంటే నన్ను వాళ్ళు బాగా హైలైట్ చేస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు కాబట్టి, నేనేంటో వాళ్ళకి తెలుసు కాబట్టి అవన్నీ కూడా పూర్తిగా ప్రజలందరూ కూడా పూర్తిగా అన్ని వాస్తవాలు వాళ్ళకి తెలుసు.
ఓకే.
ఇవాళ ఎంత బురదయ్యాలని తాపత్రయపడినా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా Kilari rosaiah ఎలాంటి వాడు వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే. సో త్వరలో లీగల్గా మూవ్ అయ్యే అవకాశం ఉందండి మీరు?
ఎస్, ఎందుకంటే ఇవాళ పదే పదే ఒక ఆరోపణ, ఎందుకంటే ఇవాళ ఒక మనిషి మీద ఊరిని బురద వేసే కార్యక్రమం ఎవరు కామ్గా ఉంటారు, నేనేం నిశానిని కాదు. సో ఏ విధంగా ఎవరు ఏ విధంగా ఇది చేయాలో లీగల్గా ప్రొసీడ్ అవ్వాలో 100% లీగల్గా ప్రొసీడ్ అవుతాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
Right sir, thank you sir. Thank you.
Thank you.